దేవునికి మహిమ కలుగునుగాక. మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే చాలా సంతోషం. మన సబ్జెక్టు మానవునికి ఎవరి ద్వారా మరణము సంప్రాప్తమైనది అనే విషయాన్ని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. రోమపత్రిక 5వ అధ్యాయము 12-14లో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒక మనిషి ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోకి వచ్చిందని బైబిల్ లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, అసలు మరణం ఎలా వచ్చింది అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు అద్భుతమైన ఈ సృష్టిని సృష్టించి, అద్భుతమైన సృష్టిలో ఒక చోట ఏదెను అనే వనములో ఒక అవ్వని ఆదామును పరిశుద్ధులుగా తయారు చేసుకొని, తన పోలికగా తయారు చేసుకొని ఆ తోటలో పెట్టి, ఆ తోటకి నీళ్లు పోస్తూ కావలి ఉంటూ, మీకు ఆకలైనప్పుడు అదుగో ఆ పండ్లన్నీ తినండి, ఈ పండు మాత్రం తినవద్దు అని చెప్పాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు అలా ఒక ఆజ్ఞ వాళ్ళకి, అవ్వ ఆదాములకి జారీ చేశారు. ఆ సర్పము, సాతాను అనబడే సర్పము, ఇది నిజమా అనుకుంటూ వచ్చినప్పుడు ఆ పండు అవన్నీ తినమన్నాడు, ఈ పండు తినొద్దన్నాడు అని చెప్పినప్పుడు, ఇది నిజము కాదు అన్నప్పుడు అవ్వ ఆలోచించాలి, దేవుడు నాకు ఇలా బయలుపరిచాడు కదా, నేను ఎందుకు తినాలి అని అవ్వ అనుకున్నట్లయితే ఈ సమస్య అంతా వచ్చేది కాదు, మరణము సంప్రాప్తమయ్యేది కాదు. ఎప్పుడైతే అవ్వ ఆ పండు చూచుటకు అందంగాను ఆహ్లాదకరముగాను కన్నులకు ఇంపుగాను ఉండటం వల్ల ఆ పండు తిన్నది. తాను తిన్నది కాక ఆదాముకు కూడా ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు. ఇద్దరూ శాపగ్రస్తులయ్యారు. దేవుని ఆజ్ఞ అతిక్రమించటమే పాపం. ఆ పాపము ద్వారా మరణం వచ్చింది. చూడండి, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోకి ఎలాగ ప్రవేశించునో అలాగే మనుషులందరికీ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయను అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి ఆదాము అవ్వల వల్ల మనకు మరణంని సంప్రాప్తమైంది. అసలు ఈ పాపం ఎలా వచ్చిందంటే సాతాను వలన వచ్చింది. సాతాను ఎప్పుడైతే అవ్వను ప్రేరేపించి ఆ పండు తిను, నువ్వు దేవుడంతటి వారు అవుతారు, మంచి జ్ఞానులు అవుతారు అని ఎప్పుడైతే చెప్పి నమ్మబలికిందో, దేవుని మాట నమ్మకుండా, దేవుని మాటని వినకుండా అతిక్రమించి, ఆజ్ఞకు అతిక్రమించి పాపం చేసింది. పండు తిన్నది, పాపం చేసింది. తద్వారా మరణానికి మనుషులందరూ కూడా ప్రాప్తులైపోయారు. ఆ క్షణమే ఆయన ఏదెను తోట నుంచి వాళ్ళని నెట్టివేశాడు. మరణానికి మనం అందరం కూడా, వారి సంతానమైన మనందరం కూడా మరణానికి ప్రాప్తమయ్యాం. ఆ విధంగా మరణము మనకి అందరికీ, మనుషులందరికీ ప్రాప్తించెను. ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను రకరకాలుగా మనల్ని ప్రేరేపిస్తుంది. సాతాను రకరకాలుగా కుయుక్తులు కంటది. ఎవరైతే దేవుని బిడ్డలు ఉన్నారో వారిని పాపములోకి నెట్టడానికి, ఎవరైతే దేవునిలో విశ్వాసంగా ఉన్నారో ఆ విశ్వాన్ని సడలించి నరక ప్రార్థన చేయటానికి, దేవుని దగ్గర నుంచి దూరం చేయటానికి సాతాను రకరకాల కుయుక్తులు కంటూ ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని విని వాక్యానుసారంగా సాతాను మాటలు ఏవి, దేవుని మాటలేవి మనం గ్రహించుకొని మనమందరం కూడా సాతానుకి దూరమై పాపం చేయకుండా మనమందరము పవిత్రులుగాను పరిశుద్ధులుగాను మనం బ్రతకాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మరణము ఒక మనిషి ద్వారా మరణము వచ్చినదని లేఖనాలు మనకు తెలియచెప్తున్నారు తండ్రి. సాతాను వలన అవ్వకు ప్రాప్తించింది, అవ్వన వల్ల ఆదాముకు ప్రాప్తించింది, వారిద్దరి వల్ల మనుషులందరికీ సంప్రాప్తమైందని నీ లేఖనాలు మాకు తెలియచెప్తున్నాయి తండ్రి. ఇదిగో నాయనా, సాతాను గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉన్నాడు. అతనికి దూరంగా మా హృదయాల్ని పదిలపరిచి నీ వాక్యంతో శుద్ధి చేసి మేము ఏది సాతాను మాట, ఏది దేవుని వాక్యమా మేము గ్రహించుకొని బ్రతికే కృపను దయచేనా తండ్రి. అలాగే లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డ వారు చేస్తున్న ప్రతి పనిలను నువ్వు గొప్పగా ఆశీర్వదించి, వారి నూరంతలుగా ఆశీర్వదించి నీకే ఘనత మహిమ ప్రభావములు చెందు కాక. ఆమెన్. చూడండి, ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.